ఒక్క అడుగు వేసి నువ్వు నడువు, రాగమయి దయానందు అడుగులో అడుగై, ఊరు వాడ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసే అలుపెరుగని దంపతులకు అండ నిలువగా, పేద ప్రజల
అందరికీ నమస్కారం. ఈరోజు మన సత్తుపల్లి నియోజకవర్గంలో లాస్ట్ రోజు నామినేషన్ పర్వం ముగిసింది. ఈరోజు చిన్న కోరుకొండ నుంచి మనకి బూదాటి గీత గారు నామినేషన్ వేయటం జరిగింది. అలాగే వారితో పాటు వార్డు మెంబర్లు కూడా నామినేషన్ వేయటం జరిగింది. ముఖ్యంగా ఈ చిన్న కోరుకొండ గ్రామం ఆ రోజు బూదాటి నర్సిరెడ్డి గారు ఎంత డెవలప్ చేశారో మన అందరికీ తెలిసిందే. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు నారపరెడ్డి గారు అలాగే వారి కోడలు కూడా ఈరోజు బరిలో ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గ్రామ అభివృద్ధిలో భాగం పంచుకోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పెట్టి నిలబెట్టిన అభ్యర్థికి మీరు ఓట్లేయాలి. ఎందుకంటే అవతల ఒకటే క్వశ్చన్ మనం అడుగుతున్నాం, వాళ్ళు ఒక ఇల్లు తేయగలరా, ఒక ఫంక్షన్ తేయగలరా, ఒక రోడ్డు వేయగలరా? మనం కూడా అడగాల్సిందే. దమ్ముంటే ఒక ఇల్లు తీసుకొచ్చి చూపించమనండి. నాకు వాళ్ళు సపోర్టు వీళ్ళు సపోర్ట్ అని చెప్పి బయట మాట్లాడతాం కాదు. నిజంగా వాళ్ళ సపోర్ట్ ఉంటే మీ ఇక్కడ తీసుకొచ్చి చిన్న కోరుకొండలో ఎవరైతే సపోర్ట్ ఇస్తారో వాళ్ళతో ఒక వాయిస్ ఇప్పించమనండి. అది లేకుండా ఏదో దొంగ మాటలు చెప్పి గెలవాలనుకోవటం అనేది మూర్ఖత్వం. అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. హండ్రెడ్ పర్సెంట్ బూదాటి గీతా గారికి మనంతా కూడా ఓట్లేయాలి. మీ గ్రామాభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ నిలబెట్టిన అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you.